ఈ చంద్రయ్య కాక ఇలా ఏమంటుంది జర ఇనుర్రి చెప్పే కాక.
దళిత బంధు బంధు పెడితే నోరు మూసుకొని పడిందామా?
అగ్గో
ఇవాళ వాళ్ళకి సురుకు పెట్టాలి. ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో బిడ్డ మీరు మోసం చేస్తే గుద్దితే కింద పడగొడతామనే జవాబు మీరు చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా.
అగ్గో ఇది కూడా నాకు ఇంకా ఈ
తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ సోదరులకు కూడా నేను కోరుతా ఉన్నా, ఏం జరుగుతా ఉంది?
ఇక చూడురే. ఇక ఇంకొకటి
నాలుగు నెలల సమయంలో ఇప్పుడు ఐదో నెలకు వచ్చింది కాబట్టి.
ఇప్పుడు వాళ్ళ కొడుకు మాట్లాడి తినరే కేటీఆర్ తుపాకీ రామన్న మాట్లాడుతుంది జర ఇనుర్రి అంబేద్కర్ గురించి.
కానీ ఆయన గొప్పతనాన్ని కానీ చెప్పేవాళ్ళు లేకపోవడం, చెప్పేవాళ్ళు లేకపోవడమే కాకుండా తెలిసి కూడా కావాలని చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం ఇండియాలో జరిగింది. బయట మాత్రం మీరు అన్నట్టుగా మీరు ప్రపంచంలో ఎక్కడ పోయినా, నేను లండన్ పోయినాను.
అబ్బో ఆహా
లండన్ లో అంబేద్కర్ గారు ఎక్కడైతే ఉండి చదువుకున్నారో, ఏ ఇంట్లో ఉండి చదువుకున్నారో, ఇవాళ దాన్ని మ్యూజియం గా మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం మారిస్తే మన తెలంగాణలో మనం పెట్టిన నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహం ఏదైతే ఉందో దాని యొక్క రెప్లికాని తీసుకొని పోయి అక్కడ పెట్టొచ్చినాం.
ఇక ఆ స్టాచ్యూను కూడా తీసుకుపోయి దాన్ని అక్కడ పెట్టచ్చు.
ఆ క్రమంలో ఆ ఇంట్లో ఆ మొత్తం లండన్ లో ఉండే అంబేద్కరైట్స్ అందరూ వచ్చినారు. వచ్చి వాళ్ళందరూ వివరించి చెప్తున్నారు, ఇక్కడ ఉండేది ఇదే ఇంట్లో ఉండేది ఆయన, ఇక్కడ చదువుకున్నారు, ఇక్కడే ఉన్నారు చెప్తా ఉంటే నాకు అనిపించింది, ఇక్కడ వాళ్ళు గుర్తించిన గొప్పతనం మన వాళ్ళు మన దేశంలో మాత్రం ఇంకా కూడా వెలివేసినట్టు అంబేద్కర్ విగ్రహం పెట్టాలా అంటే మాత్రం ఇంకా కూడా ఎక్కడో.
ఈ తుపాకీ రామన్న మాటలకు నవరతు అన్ని కట్టె తుపాకీ మాటలు. ఈయన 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 ఏం చేసి చెప్తానే అంబేద్కర్ కథ చెప్తే ఇన్నురి. మిత్రులారా, పది సంవత్సరాలు వీళ్ళు అధికారంలో ఉండే కదా. ఈయన అంబేద్కర్ లండన్లో మ్యూజియం పెట్టిర్రు, స్టోరీ చెప్తుండు, తండ్రి ఏమో దళిత బంధు గురించి చెప్తుండు. నేను ఇక వివరంగా చెప్పుకుంటూ వస్తాయి తండ్రి కొడుకుల బట్టబాజీ మాటలు చేయను ఇన్నుండ్రి. వి హనుమంతరావు మాజీ ఎంపీ, ఇదే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల క్రితము ఒక అంబేద్కర్ స్టాచ్యూ ఖైరతాబాద్ చౌరస్తా మీద ఏదైతే పంజగుట్ట చౌరస్తా ఉందో ఆడ విగ్రహం పెట్టనీక పోయిండు. హనుమంతరావు మీద కేసు బుక్ చేయించిర్రు ఈ తండ్రి కొడుకులు వీళ్ళ ప్రభుత్వంలో. ఐదు సంవత్సరాలు ఆయన కోర్టుకు దింపిర్రు. ఆ అంబేద్కర్ విగ్రహం తీసుకుపోయి గోషామహల్ పోలీస్ స్టేషన్లో లాకప్ లేసిర్రు వీళ్ళు దుర్మార్గులు. ఇయ్యాల నువ్వు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నావు. మీరు ఎప్పుడైనా తండ్రి కొడుకులు కానీ మీ కల్వకుంట్లలో హరీష్ రావు ఎప్పుడైనా అంబేద్కర్కు పూలా రేసిర్రా?
అంబేద్కర్ గురించి మీకు మాట్లాడే అధికారం లేదు అని కూడా చెప్తున్నాం మేము నీకు. ఇలా తండ్రి చెప్తున్నాడు మీటింగ్లో, అంబేద్కర్ విగ్రహం కాడికి ఎవరు పోలే చూడలే, ఆడ పూలారేలే అంటుడు. మళ్ళీ నువ్వేనాడేసినావయ్యా పూలారు? నువ్వు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినావు కదా, చేసినావా? నిన్న మా ముఖ్యమంత్రి పోయి ఆడ పూలారు వేసిండు. ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రాం ట్యాంక్ బండ్ కాడనే జరుగుతుంది. నువ్వు ఆళ్ళ విగ్రహం పెట్టినావు. ఆ విగ్రహం కాసుల బ్రహ్మానందరెడ్డి తర్వాత ముఖ్యమంత్రి ఉన్న తర్వాత ఆడ పెట్టి తీసుకొచ్చి అప్పటి సంది ప్రభుత్వం ప్రోగ్రాంలన్నీ ఆడ జరుగుతాయి. నిన్న వేలాది మంది ఆడనే ఉండే. నువ్వు మాకు చెప్తున్నావు అంబేద్కర్ గురించి నువ్వు మాట్లాడే అధికారమే లేదు నీకు. మిత్రులారా, నేను అబద్ధం చెప్తలేను. మీరు కావాలంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి నేను పోయి చేరి ఇదే హనుమంతరావుని ఐదు సంవత్సరాలు ఆయనను అరెస్ట్ చేసి లోపటేసి కోర్టుకు దింపిన వాళ్ళు మీరు. ఇవాళ అంబేద్కర్ గురించి తండ్రి కొడుకులు మాట్లాడుతున్నారు. తండ్రి ఏమంటున్నాడు? దళిత బంధు బంద్ చేసిర్రు, ఉద్యమించామా, దళిత బంధు అడుగుదామా, రోడ్డు మీదకి వద్దామా అని అంటున్నాడు. మిత్రులారా, ఇవాళ దళిత బంధు సంగతి చెప్తా. దళితులకు ఇంటికి పది లక్షలు ముట్టాలి. అవి ఇంతవరకు ఏ దళితుల ఇళ్ళకు బరాబరు ముట్టాలి. ఆ ఉన్నే ఎడికెంచి ఇచ్చిర్రు పది లక్షలు కావు ఆటోలు ఇవి ఎడికెంచి ఇచ్చిరంటే ఎస్సీ కార్పొరేషన్ బంద్ చేసిర్రు. ఆడికెంచి ఇచ్చే పైసలు ఇక వీళ్ళే ఆటోలకు దానికి దీనికి దళిత బంధు అని ఇచ్చిర్రు. నీకు దళిత మీద ప్రేమ ఉంటే దళిత బంధులై సప్లాన్ పైసలు నువ్వు ఏం చేసినావు నువ్వు లెక్క చెప్పాలి మాకు. దళిత బంధు కాంగ్రెస్ వాళ్ళు సబ్ ప్లాన్ పైసలు కొన్ని కోట్ల రూపాయలు పెట్టినాయి, అవన్నీ ఎవరికి ఖర్చు పెట్టినావు నువ్వు ఆ లెక్క తీసి చూపెట్టాలి. అవు దళిత బంధు మేమెందుకు ఇస్తాం? నీ బీఆర్ఎస్ ప్రభుత్వము నువ్వు ప్రకటించినవు దళిత బంధు ఇస్తాని. నువ్వు గవర్నమెంట్ ఉన్నప్పుడు మా ఇందిరమ్మ ఇల్లు ప్రకటించినావా? మా రాజు ఆరోగ్యశ్రీని ప్రకటించినావా? కాంగ్రెస్ వాళ్ళ పథకాలను ప్రకటించినావా? మళ్ళీ మేమెందుకు నీ పథకం ప్రకటిస్తాం? మేము మేము దళితులకు ఏం చేయాలి? మళ్ళీ ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ మళ్ళీ ఇప్పినాం, అందులో కోట్ల రూపాయలు వేస్తాము, దళితులకు ఇస్తాం మేము. విన్నావా? నువ్వేమన్నావు అప్పుడు? దళిత బంధుల మా నలభై మంది ఎమ్మెల్యేలు పైసలు తిన్నారు, నేను అందుకే దళిత బంధు బంద్ చేస్తున్నా అని బంద్ చేసినావు. ఇవాళ అధికారం కోల్పోగానే మళ్ళీ దళిత బంధు తీసి ముంగట పెట్టి మాట్లాడుతున్నావు. ఏం బట్టబాజి మాటలు మాట్లాడుతుర్రా నాయన తండ్రి కొడుకులు. ఇంకా మరువుర్రి బట్టబాజి మాటలు విన్నారా? జనాలకు అంత అర్థమైపోయింది.